ఎందుకంటే నాకు సినిమా నాకు అమ్మడం తెలీదు. నా సినిమా ఇన్ని వందల కోట్లు చేస్తున్నా తెలీదు. ఎందుకంటే పది పదిహేను రూపాయలతో కూడా సినిమాలు ఆడినాయి మనకి. పది పదిహేను రూపాయలతో కూడా సినిమాలు డబ్బ- డబ్బులు చేసినాయి. ఫ్లాపుల్లో పెరిగామంటారు, నేను ఇప్పుడు సక్సెస్లో పెరగల. సో మీరు కోరుకున్న సక్సెస్ భవిష్యత్తులో రావాలని మీరు ఎలా ఆశిస్తున్నారు, నేను కూడా అలాగే ఆశిస్తున్నాను. జరుగుద్దా లేదా అన్నది ఆ పెరుమాళ్ళకి ఎరుక, అది భగవంతుడు చెప్పాలి, మన చేతిలో లేదు. మన చేతిలో ఉన్నదల్లా we had done best, we had given our best, less rest leave it to God. మీకు నచ్చిందా బద్దలు కొట్టేయండి. That's all I can say. మీకు మీ మీరే నా బలం, మీరే నా బలం. నేను కష్టాల్లో ఉన్నా, ఓటమిలో ఉన్నా, ఎక్కడున్నా అన్నా నీకున్నావని చెప్పిన వాళ్ళు మీరు. మనల్ని ఎవడ్రా ఆపేదంటే, మనల్ని ఎవడన్నా ఆపేదని ముందుకు ముందుకొచ్చింది మీరు. మీకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ గుండె ఎవరి కోసం కొట్టుకోదు, మీకోసం కొట్టుకుంటుంది, మీ కష్టాల కోసం కొట్టుకుంటుంది. మళ్ళీ విశాఖపట్నంలో కలుసుకుందాం. టిల్ then, జై భారత్, జై హింద్.
ఒక గ్రూప్ పిక్చర్ కోసం పవన్ కళ్యాణ్ గారిని ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఒక గ్రూప్ పిక్చర్ ప్లీజ్. ఒక గ్రూప్ పిక్చర్. వినాలి, హరిహర వీరమల్లు చెప్తే వినాలి.